ఉపాధ్యాయుల ఆత్మీయ కలయిక విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ, అలాగే వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గౌరవ ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేయటంలో గల ముఖ్య ఉద్దేశం, పిల్లలందరూ కూడా ఏ విధంగా చదువుకుంటున్నారు, వారి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వారు చదువు విషయాల్లో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారనేది తల్లిదండ్రులు అందరూ కూడా ఉపాధ్యాయుల్ని తరచూ కలుస్తూ వారి యొక్క విద్యాభ్యాసం గురించి తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇందాకే హెచ్ఎం గారు చెప్పారు, 10th class పిల్లలు వాళ్ళ స్టడీ అవర్స్ తర్వాత వారిని ఇంటికి తీసుకెళ్లే విషయంలో తల్లిదండ్రులు నిజంగా వారు ముందుగానే వచ్చి పిల్లల్ని జాగ్రత్తగా దగ్గరుండి తీసుకెళ్తే చాలా బాగుంటుందని ఒక మంచి విషయాన్ని తెలియపరిచారు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు ఎక్కడైనా కానీ ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు మార్గంలో కలగకుండా తల్లిదండ్రులు అలాంటి చొరవ తీసుకుంటే చాలా బాగుంటుందని మా అభిప్రాయం. అంతేకాకుండా మన పిల్లలు ఎలా చదువుతున్నారు, మంచి పోషకాహారం తింటున్నారా లేదా, స్కూల్లో భోజనం ఎలా ఉంది, స్కూల్లో చదువు విషయాలు ఉపాధ్యాయులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, అన్ని విషయాలు కూడా తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు తరచుగా ఉపాధ్యాయులు కలుస్తూ మన బిడ్డల యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రివర్యులు విద్యార్థుల కొరకు, మీ భవిష్యత్తు కొరకు, మీ యొక్క ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఎంతో మంచి వాతావరణంతో కూడినటువంటి విద్యను మీకు చేరువ చేస్తున్నటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం విద్యార్థుల విషయాల్లో, ప్రభుత్వ పాఠశాల విషయాల్లో అనునిత్యము కూడా ఒక నూతనమైన ఆలోచన చేస్తూ విద్యార్థులకి అండగా ఉంటుంది గౌరవ ప్రభుత్వం. నారా లోకేష్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు గమనించారు, రాష్ట్ర మంత్రివర్యులు అనేక సభల్లో చెప్తున్నారు, ఆడపిల్లల విషయం కానీ ఆడబిడ్డలందరూ కూడా సమాజంలో మంచి గౌరవప్రదమైనటువంటి విలువలతో కూడినటువంటి వ్యక్తిత్వం వారి మీద చూపాలని రాష్ట్ర మంత్రివర్యులు చెప్తూ ఉన్నారు. అంటే ఇంతకుముందు ఇళ్లలో ఏదన్నా మాటా మాట సందర్భాల్లో మాట్లాడుకుంటప్పుడు ఆడపిల్లలాగా ఏడుస్తారు, మీరు గాజులు తొడుక్కున్నారా, ఇలాంటి వాడుక భాషల్లో కూడా రాకూడదు. ఆడబిడ్డలందరినీ కూడా మంచి గౌరవప్రదమైనటువంటి మాటలతో మాట్లాడాలని విలువ కలిగినటువంటి వ్యక్తిత్వాన్ని నేర్పిస్తున్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి హృదయపూర్వకంగా మన విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, అంతేకాకుండా పిల్లలు చదువుకునేటువంటి పాఠశాల పుస్తకాల్లో కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి అనేక మహానుభావుల యొక్క చరిత్రలు, వారి పేర్లు, ఇందాక మేడం గారు చెప్పారు, డొక్కా సీతమ్మ గారి భోజన అలాంటి కార్యక్రమం కావచ్చు, పెద్దల యొక్క చరిత్రలన్నీ కూడా పుస్తకాల్లో ముద్రించి పిల్లల భవిష్యత్తు బాగుండాలి, చదువుకునే పిల్లలు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహానుభావుల చరిత్రలు తెలుసుకోవాలి. ఒక అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఎంతో మంది చరిత్ర కలిగినటువంటి, వ్యక్తిత్వం కలిగినటువంటి ఆ మహా మేధావుల యొక్క చరిత్రను తెలుసుకొని భావితరాల్లో మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి శిఖరాల్లో రాణించాలని మీ కొరకు అనునిత్యము శ్రమిస్తున్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు. ఇలాగ గౌరవ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకం కూడా ప్రజలకు చేరువవుతుంది. తల్లికి వందనం గురించి గౌరవ హెచ్ఎం మేడం గారు చెప్పారు. వాస్తవంగా చెప్పాలంటే చాలామంది బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఇతరితర వ్యక్తులు కావచ్చు, చదువుకునే పిల్లలు మాలో ఎక్కువగా వారి విద్యకు దూరంగా ఉండటం గురవుతుంది. దాన్ని గురించి గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లలందరూ కూడా చదువుకోవాలి, పిల్లల చదువుకి తల్లిదండ్రులు ఎటువంటి ఆటంకాలు కలిగించకూడదు అని తల్లికి వందనం అనే ఒక సంక్షేమ పథకాన్ని మీకు ప్రవేశపెట్టి ఆ కుటుంబంలో ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా ఆ కుటుంబానికి ఆ పథకం అందించి మీరందరూ కూడా మంచి చదువు చదివి భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచి చదువు చదవాలి. ఎందుకంటే ఇక్కడ మా మేడం గారు మంజులా మేడం గారు ఉన్నారు. నేను కూడా ఇక్కడ పూర్వపు విద్యార్థిని, ఇక్కడ చదువుకున్నాను. మా మేడం గారు వాళ్ళ పాప దీప్తి, మేము అందరం కలిసి చదువుకున్నాం. మమ్మల్ని వాస్తవంగా మాకు ఒక క్రమం నేర్పించి మంచి విలువలతో కూడినటువంటి వ్యక్తిత్వం నేర్పించినటువంటి మా ఉపాధ్యాయురాలు మంజులా మేడం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచి భవిష్యత్తులో ఉండాలి అంటే ఒక ఉన్నతమైనటువంటి శిఖరాల మీద మీరు రాణించాలంటే చదువు చాలా ప్రాముఖ్యమైన విషయం. మీరందరూ కూడా మంచి చదువు చదవాలని విద్యార్థులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఉపాధ్యాయులు హెచ్ఎం మేడం గారికి, ఈ స్కూల్ యొక్క ఉపాధ్యాయులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.